కూటారు పిల్లలు కదండి పిల్లలకు ఇప్పుడు నేను మాట్లాడటం వచ్చిందా మీ పేరెంట్గా పోతే మా దగ్గరికి వచ్చి మేడం మా తొమ్మిది వేలు అందిని మాకు ఎనిమిది వేలు అందినీ మమ్మల్ని పేరెంట్ అందుకోవచ్చు পেৰেণ্টে <laughs> মানে చెప్పాను ఆఫీస్ గెలిచించి ఆయన సెక్రటరీకి అసలు ఎవరు అప్మానారు కదా ఇప్పుడు ఆరు వందల ఆరు మందికి వచ్చాడు అమ్మ గ్రామంలో మంది మాత్రమే రాలేదు అరవై మందిలో ఇరవై మంది మాత్రమే ఇరవై నాలుగు మంది మాత్రమే రాలేదు ఆరు వందల ఆరు వచ్చింది అమ్మవారి గ్రామంలో